హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పచ్చి బఠానీ బంగాళదుంప కర్రీ అయితే చేశాను. ఈ పచ్చి బఠానీలు అయితే బిర్యానీలోకైనా కర్రీలోకైనా చాలా టేస్ట్గా ఉంటాయి. ఎంత బాగుంటాయో ఈ పచ్చి బఠానీలు. నేనైతే కర్రీ అయితే ఎలా చేసానో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బఠానీలు కొద్దిసేపు అయితే నానబెట్టేశాను. నానబెట్టేసి పక్కకైతే తీసి తర్వాత ఉడికించనమాట. కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసి ఉడికించాను. అవి ఉడికిపోయాక కళాయిలోనైతే కొద్దిగా ఆయిల్ వేసి ఈ బఠానీలు అందులోకి వేసి ఇలా వేపాను. అయితే ఇలాగా మనకి వేపినప్పుడు తుల్లకుంట ఉండాలంటే ఇలా గరిటెతోని కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే అవి అయితే మన మీదకి తుల్లవన్నమాట. ఒకవేళ గ్యాప్ ఇచ్చామనుకో మనమే తుల్లిపోతాయి. ఇలా ఏగిపోయిన ఈ బఠానీలు పక్కన పెట్టి ఉడికించాను బంగాళదుంపలు. తర్వాత బంగాళదుంపలు తొక్క తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు అయితే చిన్నవన్నమాట. 2 ఉల్లిపాయలు తీసుకుని వేగనిచ్చాను. ఇలా ఉల్లిపాయలు వేగిపోయాక ఇప్పుడు పక్కన పెట్టాను కదా బఠానీలు, మళ్ళీ అందులోకి వేసాను. వేసి ఇలాగా ఉడికించిన బంగాళదుంపలు వేసి ఉప్పు కారం పసుపు వేసి కలిపాను అనమాట. ఇందులో వాటర్ అయితే నేను వేయలేదు, ఆల్రెడీ ఇవి ఉడికించేసి వేపేసాం కదా. ఇలా ఒక 5 నిమిషాలు వేగనిచ్చి తర్వాత మూత పెట్టేసి మళ్ళీ తీసాను. మంచి కలరు వచ్చింది, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇది ముద్ద కూరగా ఉంటుంది, ఫ్రైగా కూడా ఉంటుంది. కొంతమందికి ఫ్రై ఇష్టపడిన వాళ్ళు ముద్ద కూర ఇష్టపడరు కదా, ఇలా తింటే చాలా ఇష్టపడతారు అందరూనా. నేనైతే ఇలా చేశాను బంగాళదుంప బఠానీ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక కర్రీతో మీ ముందుకు వస్తాను. Bye friends, bye.